జయ అచల సద్గురు మహారాజకు జయ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపర. నిన్నటి వరకు కూడా గణేష్ నవరాత్రుల సంబరాల్లో జనులు భక్తులు అందరూ కూడా మునిగిపోయారు. సరే, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అందరి యొక్క లక్ష్యం, మనందరి యొక్క లక్ష్యం దైవానుగ్రహాన్ని పొందటం. మరి దైవ ఏం చేస్తే దైవానుగ్రహం పొందవచ్చు అనేటువంటిది మనకు తెలియాలి, ఎవరికి వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు ఆకలి అవుతుందనుకోండి, ఏం చేస్తే ఆకలి తీరుద్ది అని ప్రశ్న వేశారనుకోండి, ఏం చెప్తుంది సమాధానం? ఏం చేస్తే ఆకలి తీరుతుంది అని ప్రశ్న వేశామనుకోండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఒకే సమాధానం చెప్పలేదట. ఒక ఆయన అరటిపండు తింటే సరిపోయిందని అంట, ఒక ఆయన దానిమ్మ పండు తింటే సరిపోయిందంట, ఒక ఆయన చపాతీ తింటే సరిపోయిందని అంట, ఒక ఆయన జొన్న రొట్టె తింటే సరిపోయిందని అంట, ఒక ఆయన జావ తాగితే సరిపోయిందని అంట, ఒక ఆయన అన్నం తింటే సరిపోయింది. అంటే ఏదో ఒక పదార్థాన్ని, అంటే ఏ పదార్థమైన అనేటువంటి దానికి చాయిస్ అనమాట. ఎవరి ఇష్టం, ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. అందరూ ఒకే సమాధానాన్ని చెప్పలే, అందరూ అన్నం తింటే ఆకలి తీరుతుందని చెప్పలే, ఎవరికి ఇష్టమైన ఆహార పదార్థాన్ని వాళ్ళు సూచించారు. అలాగే ఏం చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది అనేటువంటి దానికి ఒకే సమాధానం ఉండదు. ఏం చేస్తే దైవానుగ్రహం కలుగుద్ది అంటే, ఒకళ్ళు తీర్థయాత్రలు చేస్తే దైవానుగ్రహం కలిగిద్ది అంటారు, మంత్ర అనుష్ఠానం చేస్తే దైవానుగ్రహం కలుగుద్ది అంటారు, అట్లా పూజ చేస్తే దైవానుగ్రహం కలుగుద్ది అంటారు, ప్రదక్షిణ చేస్తే దైవానుగ్రహం కలిగిద్ది అంటారు, దానం చేస్తే దైవానుగ్రహం కలుగుద్ది అంటారు. ఇట్లా ఎవరి అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ సమాజంలో. మన గురువు గారు చెప్పినటువంటి పద్ధతిలో మనం ప్రయత్నం చేస్తున్నాం, ఎవరికి మిగతా వాళ్ళు వాళ్లకు తోచిన పద్ధతిలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి వాళ్ళకు దైవానుగ్రహం కలుగుతుందా లేదా అనేటువంటిది, ఇప్పుడు ఆకలైనటువంటి వాళ్ళు ఆయా పదార్థాలు తిన్నప్పుడు వాళ్ళకి కడుపు నిండుతుందా లేదా అనేటువంటిది వాళ్ళకి సంబంధించింది. అలాగే మనం చేసేటువంటి ప్రయత్నం వల్ల మనకు సంతృప్తిని ఇస్తుందా లేదా అనేటువంటిది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, అయితే ఒక మనిషి తరించడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేయవలసి ఉంది. మనం ఒకే పద్ధతిలో ప్రయత్నం చేయమన్నమాట, అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం అనుకున్నాం ఆకలి తీరటానికే ఆహారం అని అనుకున్నాం. మన దృష్టిలో ఆకలి అనేటువంటిది ఒక వ్యాధి, దానికి ఆహారం అనేటువంటిది ఒక మెడిసిన్ లాంటిది అనుకున్నాం, ఒక ఔషధం లాంటిది అనుకున్నాం. అయినా కానీ టేస్ట్గా ఉండాలని అనుకుంటామా అనుకోమా?
ఒక ఆయన గురువుగారి దగ్గర చేరిండంట. ఏమండి నేను అన్నిటినీ విడిచిపెడుతున్నానంట. నేను అన్నిటినీ విడిచిపెడుతున్నా, నేను ఈ రోజు నుంచి. అయితే గురువుగారు ఏమన్నా రుచిని విడిచిపెడతావా అన్నాడట. గురువుగారు ఏమడిగిండు? రుచిని విడిచిపెడతా. ఓ అలాగే గురువుగారు, రుచిదే ఉంది, నేను విడిచిపెడతాను. ఆయనకు రోజు ఇడ్లీయే పెట్టారంట. ఆయనకు రోజు ఉదయం ఇడ్లీలే, మధ్యాహ్నం ఆకలి అవుతుంది మళ్ళీ ఇడ్లీయే, నైట్ డిన్నర్ మళ్ళీ ఇడ్లీయే. ఇక ఆయనకు రుచితో సంబంధం లేదన్నాడు కదా. అలా ఎన్ని రోజులు తినగలుగుతారు? ఒక నెల అయింది, నెల అయింది. గురువుగారు ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా మార్చుకోవచ్చా అన్నాడు. ఏమన్నా ఆప్షన్స్ ఉన్నాయా మార్చుకోవచ్చా? ఏ నాయన అన్నాడు. రోజు ఇడ్లీ తినబుద్ధి కావట్లేదు, రోజు ఇడ్లీ తినబుద్ధి కావట్లేదు. అంటే ఎంత ఆహారాన్ని జయించినా కానీ, ఎంత రుచిని జయించమని చెప్పినా కానీ, వరుసగా మూడు రోజులు ఇడ్లీ తింటే నాలుగో రోజు దోశ తినాలనిపించింది. మళ్ళీ వరుసగా ఇడ్లీలు దోశలే తిన్న తర్వాత పూరీ తింటే బాగా అనిపిస్తుంది. ఏం తింటాం అమ్మ పొద్దాకలు ఇడ్లీలు దోశలు, పూరీలు తింటే బాగా. ఆయిల్ ఫుడ్ కదా మరి, షుగర్ పేషెంట్లు ఆయిల్ పర్లేదు ఏం కాదులేండి, మనకిష్టమైతే పూరీలు ఆయిల్ ఫుడ్ అయినా కానీ ఏం కాదంటాం, అదే ఇష్టం కాకపోతే అట్లా తింటామండి అంటాం. అంటే ఆకలి కోసం వివిధ రకాలుగా ఎలా ప్రయత్నం చేస్తున్నామో మనం కూడా దైవానుగ్రహాన్ని పొందడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఓకే, దానిలో భాగంగానే మరి ప్రాతకాలంలో అభిషేకాలు చేయటం, సద్గురు హోమం చేయటం, పూజ చేయటం, మంత్ర జపం చేయటం, మంత్ర స్మరణ చేయటం, పల్లకీ సేవ అంటే గురువుగారి యొక్క పాదుకలను స్మరణ చేసుకుంటూ ఈ పురవీధులలో తీసుకువెళ్ళి పల్లకీలో గురువుగారి యొక్క పాదుకను ఉంచి పాదసేవ చేయటం, తర్వాత చేసేటువంటిది అన్నదానం, అన్నప్రసాద వితరణ, అది చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం అంటే పుణ్యం కోసం. పుణ్యం వల్ల అంటే మనం సత్కర్మ చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి మన గురువుగారు మనకివే చెప్పారు. నాయన సత్కర్మ చేయండి, కర్తృత్వం లేకుండా చేయండి, ఏ కోరిక లేకుండా, కర్తృత్వం లేకుండా, ప్రతిఫలాన్ని ఆశించకుండా సత్కర్మ చేయటం వల్ల ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. అందుకోసమే మనం చేస్తున్నాం. ఈ ప్రపంచంలో సంపూర్ణమైనటువంటి లేదా పరిపూర్ణమైనటువంటి సంతృప్తినిచ్చేటువంటిది అన్న దానం అని చెప్పారు, అన్నదానం అని చెప్పారు. దానికి సంబంధించింది రెండు మాటలు చెప్పి తర్వాత ఇవాళ మనం చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తాం.
కొంతమంది ధనవంతులకి ఒక అపోహ ఉంటుంది. ఎవరైనా సన్యాసం తీసుకున్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి సాధువులు కానీ, సద్గురువులు కానీ కనిపిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట ధనవంతులు కొంతమంది. ఎందుకంటే ఈ వీళ్ళు వచ్చే వాళ్ళందరూ మా దగ్గర డబ్బులు పొందడానికే వస్తారు అనేటువంటి నోషన్ ఉంటుంది లోపల. లోపల ఏముంటుంది వాళ్ళకి, అమ్మో ఈ ఈ కాషాయ వస్త్రం వేసుకొని నేను వచ్చిండు, లేకపోతే ఈ బొట్టు పెట్టుకొని నేను వచ్చిండు, తెల్ల బట్టలు వేసుకొని నేను వచ్చిండు అంటే ఏదో ఒక మాయ మాటలు నాకు చెప్పి డబ్బులు కొట్టేయడానికి వచ్చిండు అని అనుకుంటారు అనుకుంటారు. కానీ అందరు గురువులు అలా ఉండరు. లోకంలో రకరకాల గురువులు ఉన్నారు. శిష్య విత్తాపహార, శిష్య హృతాపహార అని చెప్పారు మన గురుగీతలో. శిష్యుల యొక్క లేదా భక్తుల యొక్క విత్తాన్ని హరించే గురువులు ఉన్నారు, వాళ్ళ యొక్క హృదయ తాపాన్ని హరించేటువంటి గురువులు కూడా లోకంలో ఉన్నారు. మన గురువులు ఎట్లాంటి వాళ్ళు అంటే విత్తాపహారులు కాదు, హృత్తాపహారులు, హృదయ తాపాన్ని హరించేటువంటి మహాత్ములు మన సద్గురువులు. వారి బాటలోనే మనం నడుస్తున్నాం. మనం కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళం కాదు. కానీ వారి యొక్క ఆశయానికి అనుగుణంగా మనం సాధన చేస్తూ ఉన్నాం. వారు ఏం చెప్పారు? అన్న అన్నదానం చేయటం వారికి ఇష్టం. నాయనగారికి అంతే ఇష్టం, సీతమ్మ గారికి కూడా అంతే ఇష్టం. అంటారే వారి చెయ్యికి ఎముక లేదంటారు. ఎముక ఉండదా గురువుగారు? ఎముక ఉండదా? ఎముక ఉండదని కాదు అర్థం. దానం చేసేప్పుడు అంత చేయడానికి ఇష్టపడతారు. ఎముక ఎముక లేనటువంటి చెయ్యి ఎలా ఊపుతుంటుందో దానం చేయడానికి ఇలా పెడుతూ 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 ఉంటారు అని చెప్పేటువంటి అర్థంలో వారు చేతికి ఎముక లేదంటారు. ఎముక లేనటువంటి వాళ్ళ చెయ్యి ఎలా ఊగుతుంటుందో దానం చేసేప్పుడు అలా వారు చేతిని ఆడిస్తూ ఉంటారు, ఎప్పుడు ఇవ్వటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పేటువంటిది ఉద్దేశం. ఓకే, ఇది అర్థమైంది కదా. దీనికి సంబంధించి మీకు తెలిసిందే ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా గుర్తు చేస్తాను. ఒక ఊళ్ళో ఒక ఆయన ధనాన్ని సంపాదించాడు, వ్యాపారం చేస్తూ ఉన్నాడు, ధనాన్ని సంపాదించాడు. Five C five hundred C five hundred C అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎన్ని? ఫైవ్ హండ్రెడ్ సి అంటే ఐదు వందల కోట్లు. అమ్మయ్య, ఎవరో చెప్పారు, ఐదు వందల కోట్లు సంపాదించిండు. ఎన్ని సంపాదించిండు? ఐదు వందల కోట్లు సంపాదించిండు. అంటే చాలా పొదుపు, ఆయన చాలా పొదుపు ఎక్కువ అన్నమాట. అసలు అంటారే ఎడం చేత్తో కాకిల్ని కూడా అదిలించడని, అర్థమైందమ్మా? గాలి గట్టిగా పీల్చడానికి కూడా ఆలోచిస్తాడు అన్నమాట, ముక్కు ఏమన్నా అరిగిపోయిద్దేమని, అంత పొదుపు ఎక్కువ అన్నమాట. ఆయనకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ సంపాదించిండు. Okay, done. అయితే ఐదు వందల కోట్లు సంపాదించిన తర్వాత ఏ గుళ్ళకి వెళ్ళడు, ఆయనకి ఇష్టం లేదనమాట. వెళ్తే ఈయన ధనవంతుడు కదా, ఎవరైనా చందా ఇమ్మంటారేమని నేను వెళ్ళడు అనమాట. సత్కార్యక్రమాలు ఎక్కడైనా శ్రీరామనవమికి లేకపోతే గణేష్ ఉత్సవాలు, దసరా ఉత్సవాలు ఏమైనా జరుగుతున్నా కానీ నేను వెళ్ళడనమాట. ఈయన ఎటు వెళ్ళడు. వెళ్తే డబ్బులు అడుగుతారు, అనవసరంగా ఎందుకు ఏ డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఎటు వెళ్ళడు.
అయితే ఒక మహాత్ముడు కనిపించింది, ఐదు వందల కోట్లు సంపాదించాడు. వెళ్ళేప్పుడు ఏం ఏం చేసుకుంటాడు, తీసుకెళ్ళాడు కదా, ఇతని జ్ఞానోదయం కలిగిస్తే సమాజానికి ఉపయోగపడతాయి కదా ఐదు వందల కోట్లు అనుకున్నాడు. ఎవరు? ఒక మహాత్ముడు. ఒక మహాత్ముడు అలా అనుకున్నాడు. సరే, మంచి ఉద్దేశమే కదా, ఆయనకున్నటువంటి ఐదు వందల కోట్లు ఎంతో కొంత ఈ సమాజానికి వినియోగించేట్లు చేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే ఆయనకి సంతానం లేదు, ఆయనకి సంతానం లేదనమాట. తర్వాత వాళ్ళ తదుపరి ఎవరైతే వారసులు ఉంటారో వాళ్ళకి షేర్ చేయాలి కదా, దాని బదులుది సమాజానికి కూడా కొంత వినియోగిస్తే మంచిది కదా అనేటువంటి ఆలోచన ఆయనకి కలిగింది. కలిగిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ ధనవంతుడి ఇంటికి లోపలికి వెళ్ళాడు. వెళ్ళగానే ఆయన అన్నాడు, నేను నీతో మాట్లాడను అన్నాడు. నేను నీతో మాట్లాడను అన్నాడు. ఎందుకు మాట్లాడినాడో మీకు అర్థమై ఉంటుంది. మాట్లాడితే నన్ను మాయలో పెట్టి నా దగ్గర డబ్బులు పొందడానికి వచ్చి నువ్వు నాకు తెలుసు అబ్బా, నేను నీతో మాట్లాడను అన్నాడు. కాదు కాదు అంటాడు. అంటే ఈయన ఆలోచన వచ్చేటువంటి ఆయన ఏదో ఒక విధంగా నాకు మాయ మాటలు చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకుంటారు అనేటువంటి ఆలోచన తప్ప మరొక ఆలోచన లేదు. ఓకే, అర్థమైంది కమ్మా. అయితే అలాంటి సందర్భంలో అయ్యా నేను నిన్ను మోసం చేయటానికి రాలేదు, మాయమాటలు చెప్పటానికి రాలేదు, నా దగ్గర ఒక విలువైనటువంటి వస్తువు ఉంది, ఆ వస్తువు మీలాంటి మహాత్ములకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను తీసుకొచ్చాను, అది ఇవ్వటానికి మీకంత ఇబ్బందిగా ఉంటే పర్లేదులే నేను వెళ్ళిపోతా అని చెప్పి వెళ్తుంటాడు. అయ్యో, ఏదో వాల్యుబుల్ ఐటెం ఏదో తీసుకొచ్చాడంట, మరి అలాంటి పొందే అర్హత నాలాంటి కోటీశ్వరుడికి ఉంటుంది తప్ప మామూలు వాళ్ళకి ఎందుకు ఉంటుంది? ఉంటుందా వేరే వాళ్ళకి? నేను ధనవంతున్నా, ఈ ఏరియాలోనే ఓ పెద్ద భిక్షాటాయ్, నాకంటే గొప్ప వాళ్ళు ఇంకెవరుంటారు అని చెప్పి అనుకుంటాడు. ఎట్లయినా కానీ అది ఆయన దగ్గర ఉన్నటువంటి తీసుకుందాం అనుకుంటాడు. తర్వాత అన్నాడు, మీ దగ్గర ఏదో మరి వాల్యుబుల్ ఉందన్నారుగా, మరి ఇస్తారా అన్నాడు. వద్దులే, మిమ్మల్ని ఇబ్బంది, మీ ఉద్దేశంలో మళ్ళీ నేనేదో మీకు మాయ మాటలు చెప్పడానికి వచ్చా అని చెప్పి మీరు అనుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని అనుకోవటం ఎందుకు, నాకు ఇవేం అవసరం లేదు, నేను వెళ్ళొస్తా అని చెప్పి అంటాడు. ఎట్లయినా ఆ విలువైన వస్తువుని నేనే పొందాల, ఆ విలువైనటువంటి వస్తువుని నేనే పొందాలి అని చెప్పి అనుకుంటాడు. అనుకొని వెళ్ళేవాడిని, ఆగండి ఆగండి గురువుగారు, అంత తేలిక పోతారా, మీరు వచ్చింది ఎక్కడ కనుక్కుంటున్నారు, ఈ పెద్ద పెద్ద మనిషి ఇంటికి వచ్చి అలా వెళ్ళిపోతారా, అది మీకు న్యాయంగా ఉందా, రండి కూర్చోండి అని చెప్పి కూర్చోబెడతారు. రండి అని చెప్పి కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఒక చిన్న బాక్స్ ఉంది ఆయన దగ్గర. ఆ చిన్న బాక్సు తీసి ఆయనకి ఇస్తాడనమాట. నేను చెప్పినటువంటి మహిమాన్వితమైనటువంటి వస్తువు ఇందులో ఉంది, మహిమాన్వితమైనటువంటి వస్తువు ఇందులో ఉంది. అయితే ఈ వస్తువుని మీరు వచ్చేప్పుడు, మీరు లాస్ట్లో మీరు లాస్ట్లో వచ్చేప్పుడు దీన్ని తీసుకొని మీరు అక్కడికి వస్తే నేను అక్కడ మీట్ అవుతా, అక్కడ దీని యొక్క విలువేంటో నేను అప్పుడు వివరిస్తా. ఈ ఇప్పుడు మీకు ఐదు వందల కోట్లు ఉన్నాయన్నారు కదా, మళ్ళా నాలుగు సంవత్సరాలు తిరిగేసరికి మీకు వెయ్యి కోట్లు అవుద్ది. ఈ బాక్స్లో ఉన్నటువంటి గిఫ్ట్ మీ దగ్గర ఉంచుకుంటే నాలుగు సంవత్సరాల కల్లా మీకు వెయ్యి కోట్లు అవుద్ది, ఇది ఉంచుకోండి. ఒకవేళ మీ లాస్ట్ మినిట్లో మీరు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వచ్చేప్పుడు మీరు వస్తూ వస్తూ ఈ బాక్స్లో ఉన్నటువంటి గిఫ్ట్ మాత్రం తీసుకురావడం మర్చిపోవద్దు, నేను అక్కడ రిసీవ్ చేసుకుంటా, నేను అక్కడ తీసుకుంటా అంటాడు. బాగానే ఉంది అనుకుంటాడు. సరే ఇవ్వండి గురువు గారు అని చెప్పి నమస్కారం చేసి పదకొండు రూపాయలు దక్షిణ ఇచ్చి ఎంత ఇచ్చాడు? మరి ఆయన దృష్టిలో పదకొండు రూపాయలు అంటే ఎక్కువే. పదకొండు రూపాయలు దక్షిణ ఇచ్చి ఆ బాక్స్ ఇచ్చి గట్టిగా ఆశీర్వదించాలి మీరు. ఏదంటే పదకొండు రూపాయలు ఇచ్చా కదా, నేను ఇంతవరకు ఏ గుడికి వెళ్ళి రూపాయి కూడా దానం చేయలేదు, కానుక వేయలేదు, మీకే మొట్టమొదటి నేను పదకొండు రూపాయలు దానం చేసింది, గట్టిగా ఆశీర్వదించాలని అంటాడు. ఓ పర్వాలేదు, ఈయన మామూలోడు కాదు, గట్టి దానం కూడా చేసేటువంటి అవకాశం ఈయన దగ్గర ఉంది. మరి ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు పదకొండు రూపాయలు దానం చేశాడు కదా, ఓకే అనుకున్నాడు. సరే ఆ బాక్స్ ఇస్తాడు, ఆ బాక్స్ ఆయనకి ఇస్తాడు, అక్షంతలు వేస్తారామని వేస్తాడు. ఇది చాలా భద్రపరచుకొనైనా జాగ్రత్తగా చూసుకో. దీన్ని ప్రతి ఆదివారం నాడు మధ్యాహ్నం పూట పన్నెండింటప్పుడు ఒకసారి తీసి చూసుకోవాలి, అది మిస్ అవ్వకుండా చూసుకో. ప్రతి ఆదివారం ఏం చేయాలా, మధ్యాహ్నం ఒకసారి తీసి ఓ మంత్రం చెబుతూ అది చదువుకో అంటాడు. ఇక ప్రతి సరే ఆయన వెళ్ళిపోయిండు, ఆదివారం నాడు ఒక మంత్రం చెప్పిండు. ఆ మంత్రం చెబితే తీసి ఆ రోజు చూస్తున్నాను అనమాట, ఏముందని చూస్తే దాంట్లో చిన్న సూది ఉంది. ఏముంది? చిన్న సూది ఉంది. ఈయన అంటాడు, ఏముందబ్బా గురువు గారు ఏదో మరి మహిమాన్వితం అనడు, చిన్న సూది ఉందనడు, దీనివల్ల మరి ఐదు వందల కోట్లు ఎట్టగలిసి వస్తాయి, నాలుగేళ్లలో ఐదు వందల కోట్లు వస్తాయా? ఏం మరి గురువుగారు చెప్పింది ఇది మామూలు సూది కాదేమో, ఇది మహిమాన్వితమైనటువంటి సూదేమో, అందుకే గురువుగారు నాకు ఇచ్చారేమో అని చెప్పి పెట్టి పూజ చేస్తాను. ఈ వారం అయిపోయింది, మళ్ళీ వచ్చే వారం అయిపోయింది, మంత్రం చెప్పి చదువు. ఇలా చదువుకుంటూ ఉంటే అప్పుడు ఆయనకి ఫ్లాష్ అవుతుంది. గురువుగారు చెప్పిండు అనమాట, నీకు ఎప్పుడైనా డౌట్ వస్తే ఆశ్రమం కాడికి రా అని చెప్పిండు. ఎప్పుడు ఎట్టి వెళ్ళలేదు, ఈయన వెళ్ళడనమాట. డౌట్ వస్తే ఆడికి రమ్మన్నాడు. పూజ చేస్తుంటే ఆ గురువుగారు చెప్పినవి గుర్తుకొస్తున్నాయి. వచ్చేప్పుడు ఆడికి తీసుకురమ్మన్నాడు కదా, ఇంతవాటికి ఎవరు పుట్టిన తర్వాత పోయేప్పుడు ఇట్లా తీసుకుపోయినటువంటి సందర్భమే లేదు కదా, మరి నేనెట్ట తీసుకుపోతా ఈ సూదిని, ఎప్పుడు పోతున్నావు తెలిస్తే కదా.
అమ్మ సూదిని తీసుకుపోవాలన్నా బంగారపు గొలుసు తీసుకుపోవాలన్నా మనకి ముందు అడ్రస్ తెలియాలిగా, పోయి వెళ్ళే టైం తెలియాలి కదా. మరి గురువుగారు దీన్ని చేస్తారా, మనం నాకు తెలియదు కదా ఎప్పుడు తీసుకుపోవాలి ఎట్లా తీసుకుపోవాలి అనుకున్నాడు. అబ్బాయి చిక్కొచ్చి పడిందే, నాకు ఇదేదో చిక్కొచ్చి పడిందే అనుకున్నాడు. సరే గురువు గారి దగ్గరికి వెళ్తారు ఆశ్రమానికి. అప్పుడు మొట్టమొదటిసారి పుట్టిన తర్వాత ఆయన ఆశ్రమం అంటే ఒక దేవాలయానికి కూడా మొట్టమొదటిసారి ఆశ్రమం గడప తొక్కింది అప్పుడే అనమాట. ముందే గడపలో దండం పెట్టుకొని గురువుగారి దగ్గరికి వెళ్ళి దండం పెడతారు. దండం పెట్టిన తర్వాత గురువుగారు మీరు నాకు ఆ రోజు చెప్పారు కదా వచ్చేప్పుడు దేశారమ్మన్నారు, మరి వచ్చేప్పుడు నాకు టైం తెలియదు కదా, ఎప్పుడో ఆ టైం తెలిస్తే పట్టుకొని కూర్చుంటా, నాకు టైం తెలియదు కదా అంటాడు. ఓ నీకు టైం తెలియదు కాబట్టి ప్రాబ్లం. ఒకడు నీకు టైం తెలియకపోతే టైం చెప్పండి నేను చెబుతా కదా నువ్వు ఎప్పుడు వచ్చేది. ఓ టైం మీకు తెలుసు, అవును నాకు తెలుసు నీ టైం ఎంతవరకు ఉంటుందో నాకు తెలుసు అని సౌండ్స్ అని ఒక టైం డేట్ వేసి ఇచ్చిండు. ఆ డేట్కి నాలుగు సంవత్సరాలు చెప్పిండుగా, నాలుగు సంవత్సరాలు కూడా వేయలే ఆయన. మూడు సంవత్సరాలు మూడు నెలలకే డేట్ కట్ ఆఫ్ డేట్ వేసిండు అనమాట. వేసి ఇచ్చిన తర్వాత ఈ డేట్కి నువ్వు ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తావు, నువ్వు వస్తావు అక్కడికి కరెక్ట్గా ఆ డేట్ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకి నువ్వు రెడీగా ఉండన్నాడు. ఇప్పుడు ఆయనకు ఒక టైం తెలిసింది అనమాట, ఎప్పుడు శరీరాన్ని విడిచిపెట్టేదో తెలిసింది. ఇప్పుడు శరీరాన్ని ఎప్పుడు విడిచిపెట్టేది తెలిసింది. ఇక ఇప్పుడు ఆయన సరే గురువుగారు చెప్పాడు. ఇంటికి వచ్చిన తర్వాత మరి వెళ్ళేప్పుడు తీసుకెళ్ళమన్నాడు, పలానా డేట్ చెప్పిండు. మరి ఆ డేట్ రోజున మరి పోతే పోయేప్పుడు ఇది గుర్తుండొద్దు, మనం పట్టుకున్నాం అనుకో ఈ స్థూల శరీరం ఇక్కడే ఉంటుంది కదా. ఇద్దరు ముగ్గురు ఈ లోపల వాళ్ళ చుట్టాలోళ్ళు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. వాళ్ళ ఇంటికి వెళ్తే చుట్టాలోళ్ళు చనిపోతే ఆ చుట్టాలోళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి చైన్ అట్లే ఉంది, ఆయన వేలుకు పెట్టుకున్న ఉంగరం అట్లే ఉంది, చేతికి పెట్టుకున్నటువంటి బ్రాస్లైట్ అంతే ఉంది. ఈ ఉన్న వస్తువులన్నీ ఇక్కడే వదిలిపెట్టిపోయింది. వెళ్ళేప్పుడు తీసపోలేదుగా ఆయన. మా మామయ్య తీసపోలా, మా బాబాయ్ తీసపోలా, మా తాతయ్య తీసపోవాలా, మరి నేనెటు తీసపోతా? తీసపోతైద్దా ఏ సూర్యకుమార్ గారు? తీసపోతైద్దా? కాదు. మళ్ళీ ఆయన ఆలోచన పడ్డాడు, మా చుట్టాలందరూ దేశపోవట్లేదు, మరి నేను మాత్రం ఎట్ట దేశపోతా ఈ సూదిని అని చెప్పి గురువుగారి దగ్గరకు మళ్ళీ పోయిండు. మళ్ళీ గురువుగారి దగ్గర పోయిండు. ఏ గురువుగారు మీరంతా నన్ను మోసం చేస్తున్నారు, నాకు అబద్ధం ఆడుతున్నారు, పోయేప్పుడు ఇదెట దేశపోతాం అని అంటాడు. పోయేప్పుడు ఇది ఎట్ట దేశపోతాం, మా తాతయ్య మా బాబాయ్ మా మామయ్య వీళ్ళందరూ కూడా ఏమి దేశపోలేదు, మొత్తం ఇక్కడే వదిలిపెట్టారు. నాయన తీసుకువెళ్ళాలంటే ఇది తీసుకువెళ్ళేది కాదు. ఏం తీసుకువెళ్ళేది కాదు? సూది తీసుకువెళ్ళేది కాదు, కానీ పుణ్యం తీసుకువెళ్ళచ్చు. ఏం తీసుకువెళ్ళచ్చు? పుణ్యం తీసుకెళ్ళచ్చు. పుణ్యం తీసుకెళ్ళాలంటే ఏం చేయాలన్నాడు. ఏం లేదు, ఈ డబ్బుని కన్వర్ట్ చేసుకోవటం. నీ డబ్బులు ఉన్నాయి కదా నీ దగ్గర, నీ దగ్గర ఉన్న డబ్బుల్ని పుణ్యంగా కన్వర్ట్ చేసుకొని తీసుకెళ్తే అక్కడ అకౌంట్లో జమ చేస్తారు, అక్కడ తీసుకోవచ్చు.
పుణ్యంగా కన్వర్ట్ చేసుకుంటే ఏ జన్మలోకి వెళ్ళినా నీకు క్యారీ అవుతాయి, నీకు ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే ఎప్పుడు, ఎలా అంటే అలా ఉపయోగపడుతుంది. ఓ అయితే పర్లేదు, బాగానే ఉంది. సరే నువ్వు బాగా ఇంటికి వెళ్ళి ఆలోచించు, ఆలోచించిన తర్వాత నీకు ఈ నీ ధనాన్ని పుణ్యంగా ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చో నేను చెప్తా అంటాడు. సరే బాగా ఆలోచించుకుండు. సరే మొత్తం ఇక్కడ వదిలిపెట్టిపోయేదానికంటే కొంత ధనాన్నైనా కానీ పుణ్యంగా మార్చుకుందామని చెప్పి ఒక ఆలోచన కలిగింది. ఆలోచన కలిగింది కలిగి ఏం చేసిండు అప్పుడు ఆలోచించిండు, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తే ఆయన అనుకున్నాడు, నా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి కదా, డబ్బులే దానం చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. ఏ వానకే ఏమనుకున్నాడు? డబ్బులే దానం చేద్దాం అనుకున్నాడు. డబ్బులంటే అప్పటి రోజుల్లో ఈ మన నోట్స్ కాదనమాట, అప్పుడు నాణ్యాలు అంటారు. మా రాధకి బాగా తెలుసు నాణ్యాలు ఏమంటారు వాటిని, నాణ్యాలు. ఇన్ని నాణ్యాలు అన్న మనం పురాణాల్లో కానీ చందమామ కథల్లో వింటాం కదా, అలాంటి నాణ్యాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నాణ్యాలని పుణ్యంగా మార్చుకోవాలనుకున్నాడు, నాణ్యాలు దానం చేద్దాం అనుకున్నాడు. సరే గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు గురువుగారు నేను కొంత వదులుదాం అనుకుంటున్నా, నేను కొంత వదులుదాం అనుకుంటున్నా. ఆ మంచిదే నాయన, మంచిదే, మరి పుణ్యం వచ్చింది, మరి ఏం చేస్తే పుణ్యం వస్తుందంటే కర్తృత్వం లేకుండా చేయి, దైవానుగ్రహం దా ప్రాప్తించిందని చెయ్యి అని చెప్పిండు. ఇక మొత్తం గంపల నిండా పోసి పెట్టిండు నాణ్యాలు, గంపల నిండా పోసి పెట్టిండు, నాణ్యాలు పోసి పెట్టిండు, చాటింపు వేయించిండు. ఫలానా రోజున ఉదయం తొమ్మిదింటి కాడ నుంచి నాణ్యాలు ఉచితంగా పంపిణీ చేయబడును, వస్తారా రారా అమ్మ? వస్తారుగా. ఇక జనం క్యూలో వస్తున్నారు, జనం క్యూలో వస్తున్నారు. అయితే నాణ్యాలు ఇచ్చిన తర్వాత ఆ తీసుకున్నటువంటి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కనుక్కుందాం. ఎగ్జైట్మెంట్ అన్నమాట. తీసుకున్న వాళ్ళు ఎంత సంతోషపడతారు కదా, ఎంతెంత సంతోషపడుతున్నారు అని చెప్పి నోట్ చేయడానికి బయట కొంతమంది ఈయన మనుషుల్ని పెట్టిండు అనమాట. వాళ్ళందరూ పెన్ను పేపర్ పట్టుకొని రెడీగా ఉన్నారనమాట. ఈ వచ్చే వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళకి ఇరవై నాణ్యాలు ఇస్తూ ఉన్నాడు. ఎన్ని నాణ్యాలు? ఎన్ని? ఇరవై నాణ్యాలు. ఒక్కొక్కళ్ళకి ఇరవై నాణ్యాలు ఇస్తున్నారు. వస్తూ వస్తూ ఉంటే వెళ్తూ ఉన్నారు. వాళ్ళ ఫీలింగ్స్ రాసుకుంటూ ఉన్నాడు, వాళ్ళ ఫీలింగ్స్ రాసుకుంటూ ఉన్నాడు. ఒక ఆయన ఫీలింగు మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రం కూర్చోబెట్టండి వాళ్ళని, ఎవరెవరు ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఒకసారి నాకు చెప్పవా అని అని ఆనందంలో ఉన్నాడు అనమాట. ఈయన మెచ్చుకుంటారు కదా అమ్మ, డబ్బులు దానం చేస్తే మెచ్చుకుంటారా తిడతారా? మెచ్చుకుంటారు కదా. అయితే ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకడు ఫస్ట్ ఫీలింగ్, ఒక నెంబర్ వన్ వాడి ఫీలింగ్ చెప్పన్నాడు, వాడు తిట్టిండంట.
వీడిచ్చేదేదో ఒక వంద నాణాలు ఇచ్చినా కనీసం ఒక మంచి డ్రెస్ అయినా వచ్చేది, ఇరవై నాణాలు ఇచ్చిండు వాడు బొంద మీద ఏం చేసుకునేని, వాడి కనీసం వివరం ఉందా, దానం చేయడానికి కూడా పద్ధతి ఉండొద్దా అని చెప్పి వాడు తిట్టిండు. రెండో వాడు రెండో వాడు కూడా మా అమ్మాయికి స్కూల్ ఫీజు కట్టాలంటేనే యాభై నాణ్యాలు కావాలా, వాడు ఇరవై ఇచ్చి తెచ్చిండు, ముప్పై కోసం ఇప్పుడు ఏడ తిరగాలని చెప్పి రెండో వాడు. మా ముసలామకు ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే ఎనభై నాణ్యాలు కావాలంటే వాడు ఇరవై ఇచ్చిండు, అరవై కోసం ఇప్పుడు నేను ఏడ తిరగాలని చెప్పి ఇంకొకడు. ఒక్కడు కూడా సంతృప్తిగా నాకు నాణ్యాలు దానం చేయటం వల్ల నేను సంతోషంగా ఉన్నానని చెప్పి ఒక్కడం లేదంట, ఒక్కడు కూడా అనలేదు. ఈయనకు పిచ్చెక్కినట్టు అయింది. ఈయన ఊహ వేరు, నేను ఇంత దానం చేసే కాబట్టి అందరూ మెచ్చుకుంటారేమోనని అపోహలో ఉన్నాడు, ఊహాలోకంలో విహరిస్తున్నాడు. తీరా రిజల్ట్ చూస్తే రిజల్ట్ రాంగ్ ఉందన్నమాట, నెగిటివ్ వచ్చింది. నెగిటివ్ రిజల్ట్ వచ్చేసరికి తట్టుకోలేకపోయాడు. మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఏం గురువుగారు పుణ్యంగా మార్చుకోమంటే ఇప్పుడు పాపం వచ్చి చచ్చింది నాకు, ఏమి సలహా స్వామి అంటాడు. నేను నిన్నేమన్నా నేను విధానం చెప్తాన్నా కానీ నేను డబ్బులు నాణ్యాలు దానం చేయమని నేను చెప్పలేదు కదా, నువ్వు నీ ఇష్టం, నీ అది నీ ఇష్టం, నువ్వు నన్ను సలహా అడిగితే నేను చెప్పేవాడిని. నీవు దగ్గర ఉన్నటువంటి ధనం సద్వినియోగం కావాలంటే ఏం చేయాలో నువ్వు నన్ను అడగాలి. నువ్వు ఆల్రెడీ ఇంటికానే డిసైడ్ అయ్యొచ్చు, నువ్వు నేను డబ్బుల నాణ్యాలు దానం చేస్తాను, నేను ధనాన్ని దానం చేస్తాను, నువ్వు నిర్ణయం చేసుకొని వచ్చాక నేను కాదని ఎలా అంటా? అది నీ ఓన్ ఇంటెన్షన్, ఓన్ అభిప్రాయం. ఓకే గురువుగారు జరిగిపోయింది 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 పెద్ద మునిగిపోయింది ఏం లేదు, మొత్తం చాలా బొచ్చుడు ఉంది నాకు, ఐదు వందల కోట్లు ఏం చేసుకుంటా, ఇప్పుడు మొత్తం కలిపితే పది లక్షలు కూడా అయిపోవాలి అయ్యాల. ఇంకేమైనా ఉంటే ఉపాయం చెప్పండి గురువుగారు మంచి, ఎందుకంటే నేను చేసిన దానం రిమార్క్ రాకూడదు, అందరూ మంచి దీవించేట్లుగా ఆశీర్వదించేట్లుగా ఉండాలన్నాడు. అప్పుడు ఆ గురువుగారు ఏం చేసిండంటే అన్నదానం చెయ్యన్నాడు. ఏం చెప్పిండు? అన్నదానం చెయ్యి. అన్నదానం అన్నదానంలా కాకుండా ఒక ఫంక్షన్కి వెళ్తే ఎలా పెడతారో నీ స్థాయికి తగ్గట్టు పెట్టు, నీ స్థాయికి తగ్గట్టుగా ఒక చిన్న పండు ఇవ్వు, ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు, రెండు రకాల చట్నీలు పెట్టు, రెండు రకాల కర్రీస్ పెట్టు, ఇట్లా మంచి రైస్ వండించి పెట్టు, పెద్ద విస్తరి పెట్టు, ఇట్లా పెట్టిండు. ఇక వచ్చిన వాళ్ళందరికీ మంచి రుచికరంగా వండించి పెట్టిండు. తిన్నోళ్ళందరూ కూడా మళ్ళీ రిజల్ట్ రాంచిండు. తిని వెళ్ళే వాళ్ళ దగ్గర రిజల్ట్ రాంచిండు. రాంచితే అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. అసలు ఇంతవరకు నేను పుట్టిన తర్వాత ఇలాంటి అన్నదానం చూడలా, ఇలాంటి అన్నదానం చూడలే. అబ్బా మహాత్ముడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవించిండు ఒక ఆయన. అసలు ఆయన కాదు, ఆయన కుటుంబం మొత్తం చల్లగా ఉండాలని చెప్పి ఇట్లా వచ్చిన వాళ్ళందరూ పాజిటివ్గా దీవిస్తూ ఉన్నారు. అర్థమైందమ్మా? ఇంకా కావాలని ఎవరు అడగట్లా, కావాలని చెప్పి ఎవరు అడగట్లా. తిన్న వాళ్ళందరూ సంతృప్తిగా తిన్నారు, హ్యాపీగా ఉన్నారు, మనస్ఫూర్తిగా దీవించారు.
అవునా కదా? ఎందుకు? ఈ ప్రపంచంలో ఎంత తిన్నా కానీ తర్వాత చాలు అనేటువంటిది ఆహారం విషయంలోనే. ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ఇంకా కావాలనే అంటది మనసు. కానీ అన్నం తిన్నప్పుడు మాత్రమే ఇక చాలు అంటారు. అలాంటిది అన్నదానం. ఇప్పుడు ఆయనకి జ్ఞానోదయమైంది. ఈ రిజల్ట్ విన్న తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాల్లో అన్నదాన సత్రాలు కట్టించి రోజు అన్నదానం, ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం ప్రారంభించాడు. చాలామంది విరాళాలు కూడా ఇస్తూ ఉన్నారు. అట్లా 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 కొన్ని లక్షల మందికి ఆయన దగ్గర ఉన్నటువంటి ధనంతో అన్నదానం చేయడం ప్రారంభించాడు. ఇంతకుముందు గురువుగారు ఆశ్రమానికి వెళ్ళాలంటేనే ఆలోచించేవాడు. ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి ఆశ్రమానికి వెళ్ళి గురువుగారి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నాడు. తర్వాత తర్వాత ఆయన పుణ్యం ఫలించి మంచి జ్ఞానం వృద్ధి చెంది ఆ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత శిఖరానికి చేరుకోవడం అనేటువంటిది జరిగింది. అంటే దీని ద్వారా మనకేమర్థమవుతుంది? అన్నదానం మంచిది కాదని, మంచిదని, అన్నదానం మంచిదని. అంటే ఏదైనా ఇక చాలు అని చెప్పేది అన్నదానంలోనే. ఓకే, అందుకే ఈ ప్రపంచంలో ఏ పుణ్యక్షేత్రమైనా కానీ అన్నదానం చేయటం ద్వారా వృద్ధి చెందుతుంది. అన్నదానం చేయబడేటువంటి ఆశ్రమం కానీ దేవాలయాలు కానీ దివ్యంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. కాబట్టే మన గురువుగారు కూడా మనకి అన్నదానం చేయమని ప్రోత్సహించారు. ఆ దిశగానే మనం కూడా ప్రయత్నం చేస్తూ అన్నదానం చేస్తూ ఉన్నాం. అయితే ఇలా చేయబడేటువంటి యొక్క సేవ, అన్నప్రసాద వితరణ ఏదైతే ఉన్నదో దీనికి మనందరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఎవ్వరూ వా ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆర్థికంగా సహకరిస్తున్నారు, శారీరకంగా కూడా వాళ్ళ యొక్క సేవ చేస్తూ సహకరిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా నిరంతరం ఈ యొక్క కార్యక్రమం కొనసాగాలంటే మనమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి ఆత్మీయులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి యొక్క సహాయం కూడా తీసుకొని ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి నా యొక్క సూచన. ఇంకోటి ఏంటంటే సపోజ్ ఉదాహరణకి మన ఇంట్లో ఒకళ్ళ బర్త్డే ఉందనుకోమ్మా, బర్త్డే అయితే హోటల్కి వెళ్ళి డిన్నర్కి చేస్తే ఎంత అవుద్ది? బర్త్డే సందర్భంగా మనవడు బర్త్డే హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసినాం, ఎంత అయింది? ఐదు వందలు కాదు? ఓ గురువు గారు క్యాబ్కే ఆరు వందలు అవుతుంది, ఇక నువ్వు హోటల్ ఇలా అంటారు. క్యాబ్ ఐదు వేలు అయింది. అర్థమైందమ్మా? అయితే మన మనవడికో మనవరాలకో బర్త్డే సందర్భంగా ఐదు వేలు ఖర్చు అయినప్పుడు, మరి అన్నదానం మన ఆశ్రమంలో చేస్తున్నప్పుడు, మరి అన్నదానం ప్రారంభించి మూడేళ్ళు అవుతుంది, ఒక్క మనవడికి ఒక్క బర్త్డే రాలేదా? మన మనవళ్ళకు ఒక్క బర్త్డే రాలేదా? ఒక్క వెడ్డింగ్ డే రాలేదా? ఒక్క ఉపదేశం తీసుకున్న రోజు రాలేదా? కాబట్టి మీ మనవడ బర్త్డే కానీ, మీ బర్త్డే కానీ, మీ పెళ్లి రోజు కానీ, మీరు ఉపదేశం తీసుకున్న రోజు కానీ, మీరు ఏ నెలలో వస్తే ఆ రోజే పౌర్ణమి ఉండదు. కాబట్టి సపోజు ఆగస్ట్ నెలలో మనం ఉపదేశం తీసుకున్న రోజు వచ్చిందనుకోండి, కార్తీక మాసంలో మనం ఉపదేశం తీసుకున్న రోజు ఉందనుకోండి, కార్తీక మాసంలో గురువుగారు నేను ఉపదేశం తీసుకున్న రోజు కాబట్టి నేను ప్రతి నెల ఎంతో కొంత ఇస్తున్నా కానీ ఈ ఉపదేశం తీసుకున్న సందర్భంగా గురువు గారికి నా దక్షిణ లేదా అన్నదానానికి ఇంత ఇస్తున్నా అని చెప్పి ఇస్తే ఈ యొక్క అన్నదానానికి మనం ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఉంటారు. లేకపోతే మీ బంధువులు ఎవరైనా వాళ్ళ మీరు డిన్నర్కి వెళ్ళారనుకోండి, బర్త్డే డిన్నర్కి వెళ్ళారనుకోండి, ఈ మీరు లక్ష రూపాయలు పెట్టి హోటల్లో డిన్నర్ ఇచ్చారు, ఈ లక్ష రూపాయలతో పాటు ఒక్క వెయ్యి రూపాయలు మా ఆశ్రమానికి అన్నదానానికి ఇవ్వండి, మీకు మంచి జరుగుద్దని చెప్పండి. ఖచ్చితంగా కూడా వాళ్ళకు మంచి జరుగుద్ది. అన్నదాన ప్రసా అన్నప్రసాద వితరణకి ఇచ్చినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుందని మీరు చెప్పొచ్చు. ఓకే అమ్మా, మనం ఈ యొక్క అన్నప్రసాద వితరణ అనేటువంటి కార్యక్రమం ఎక్కువ కాలం కొనసాగేట్లుగా మనం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మొన్న
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.